కూడి ఉన్నవారై భక్తితో తపస్సును ఆచరిస్తున్నారు. అక్కడికి వ్యాస భగవానుడి శిష్యులైనటువంటి సూత మునివర్యులు అక్కడికి వచ్చినారు. అప్పుడు ఈ మహామునులు సూతుల వారిని చూచి, ఓ మునివర్య, ఏ వ్రతము చేసినా, ఏ తపస్సు చేసినా, ఏ దీక్ష చేసినా కోరిన ఫలములు సిద్ధించునో అట్టి దానిని తెలుపమని ఆ మహామునులు సూతుల వారిని కోరినారు. అందులో సూతముని, ఓ మునులారా, పూర్వం ఒకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువుని ఇదే విధముగా కోరగా ఆ శ్రీహరి చెప్పిన వృత్తాంతమంతయు మీకు చెప్పెదను, శ్రద్ధగా వినుడని ఈ విధముగా చెప్పుచున్నాడు. పూర్వం ఒకప్పుడు నారద మహాముని సకల లోకములు తిరుగుచు మార్గదేశమున భూలోకమునకు వచ్చింది. నారద మహాముని భూలోకమున మానవులు పడుతున్న కష్టములను చూచి వీరికి ఈ కష్టములు ఎట్లు తొలగునని ఆలోచించుచు విష్ణులోకంలోకి వెళ్ళింది. నారద మహాముని విష్ణులోకంలో చతుర్భుజుండును, తెల్లని శరీర ఛాయ కలవాడును, శంఖము, చక్రము, గద, పద్మము మొదలగు అలంకార భూషితులైనటువంటి శ్రీమన్నారాయణ చూచి భక్తితో నమస్కరించి ప్రార్థించెను. శ్రీహరి ఆ స్తోత్రం విని నారద మహామునితో నిట్లెను, ఓ నారద మహాముని, నీవు వచ్చిన కారణమేమి? నీ కోరిక తీర్చెదను చెప్పుమని అడిగాను. అందులకు నారదుడు, ఓ జగద్రక్షక, భూలోకమున మానవులు నానా విధమైన కష్టములను అనుభవించుచున్నారు. మరి వారికి ఈ కష్టములు ఎట్లు తొలగును? అందులకు ఏదైనా ఉపాయం ఉంటే తెలిపి అనుగ్రహింపండి స్వామి అని అడిగాను. అందులకు శ్రీమన్నారాయణుడు, ఓ నారద మహాముని, నీవు లోకహితార్థమై లోక కళ్యాణార్థమై చక్కని విషయం అడిగితివి. అందులో ఒక వ్రతము కలదు, అది సత్యనారాయణ వ్రతము. ఆ వ్రతము ఆచరించిన వారికి ఇహలోకమున సకల ఐశ్వర్యములు పొంది పరమమున మోక్షమును పొందుదునని చెప్పినాడు. అది విని నారదుడు అడుగుచున్నాడు, ఓ దామోదర, మరి ఈ వ్రతము ఆచరించుట వలన ఏమి ఫలితము కలుగును? ఈ వ్రతం ఇది వరలో ఎవరెవరు ఆచరించిరి? ఈ వ్రతం ఎచుట ఆచరించవలెను? అదంతయు సవిస్తరముగా తెలుపమని కోరెను. అందులకు శ్రీమన్నారాయణుడు, సత్యనారాయణ వ్రతము సర్వత్రా జయప్రదమునుండును, ధనము కలుగును, సంతానము కలుగును, మరియు కష్టములు సంభవించినప్పుడును దరిద్రంతో బాధపడుచున్నప్పుడును ఈ వ్రతము చేయుట మంచిది. ఏదైనా వివాదము కలిగినప్పుడు ఈ వ్రతం ఆచరించినచో అట్టి వివాదము